నెల్లూరు జిల్లా వెంకటగిరిలో సీఐ ఏవి రమణ వినాయక చవితి ఉత్సవాలపై దిశానిర్దేశం చేశారు. గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సింగిల్ విండో సిస్టమ్ ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవాలని సూచించారు. ప్రశాంత వాతావరణంలో గణేష్ ఉత్సవాలు నిర్వహించుకోవాలి అన్నారు. మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ. వెంకటగిరి సిఐగా 22 రోజుల క్రితం నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు రాబోయేటువంటి వినాయక చవితి 7వ తారీఖు మనకి వినాయక చవితి ఉంది. దీనికి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా పర్మిషన్ అనేది, పోలీస్ పర్మిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఈ సంవత్సరం ప్రత్యేకంగా సింగిల్ విండో సిస్టమ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం వారు. అయితే ఈ సింగిల్ విండో విధానంలో ఆ యొక్క అప్లికేషన్ అనేది పెట్టేటప్పుడు కంపల్సరీగా ఆ యొక్క ఆర్గనైజర్స్ ఎంతమంది ఆర్గనైజర్స్ ఒక 5 నుంచి 10 మంది దాకా ఆర్గనైజర్స్ పేర్లు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎక్కడ పెట్టాలా, ఏ రోజు పెడతారు, ఏ రోజు నిమజ్జనానికి తీసుకెళ్తారు, ఏ పాయింట్లో నిమజ్జనం చేస్తారు అనేటువంటి ముఖ్య విషయాల్ని అందులో పొందుపరచాల్సి ఉంటుంది. అలాగే ఆ కమిటీ వారు అక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అనేది వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు అక్కడ జరిగినా లేదా ఏదైనా గొడవలు జరిగినట్టుంటే ఆ కన్సర్న్డ్ కమిటీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా పోలీసు వారు సందేహించరని చెప్పేసి ఈ సందర్భంగా.